హాయ్ అండి, నేను మీ విజయ్. Nenu na mata. నేను ముందుగానే చెప్పాను కదండి, Nenu na mata విజయ్ ఫ్రమ్ నెల్లూరు. చాలామంది మొన్న కామెంటులో కూడా అదే లైవ్లో కూడా చెప్పాను, ఈ బ్యాంకాక్ విషయము, పెద్ద పెద్ద భవనాలు కూలిపోవడము, సునామీలు రావటము, టార్నడోస్. నిన్న ఆకాశంలో ఒక విచిత్రమైన దాన్ని నేను చూశాను, క్యాప్చర్ చేశాను. కాకపోతే అది జస్ట్ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్, ఆహా లేదు, ఒక థర్టీ ఫైవ్ సెకండ్స్ మాత్రమే చేశాను. అది వీడియో పెట్టడానికి అప్లోడ్ అప్లోడ్ అవ్వదు, కానీ కొంచెం కష్టము. దయచేసి మీరు ఏమన్నా అనుకుంటారేమో తెలియదు నేను చూసిన దాన్ని, కానీ విత్ వెరీ రేరు ఆకాశంలో అద్భుతం. అది కూడా సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకి చాలా రేర్గా దొరికే ఒక చోక్ తోక చుక్క వస్తుందని చెప్పాను కదా, అది కాకపోతే దీనికంటే పెద్దది వస్తుంది. ముప్పై కిలోమీటర్ల విస్తరణతో అది వస్తుంది, దగ్గరలోనే ఉంది. దానికి కూడా నాసా శాస్త్రవేత్తలకు కూడా అందని అంతు చిక్కని భూమి మీదకి వస్తున్నాయి. అవి మీకు తెలియట్లేదు. అంటే వాళ్ళు అమాయకులు, అంత టెక్నాలజీ ఉంది కదా అన్నప్పుడు, మరి మన టెక్నాలజీ సముద్రం లోపల వచ్చే భూమిని సైతం కూడా వారం ముందు కనిపెట్టగలిగే శక్తి ఉన్న టెక్నాలజీ ఉంది మనకి. మరి అలాంటప్పుడు జనాభాను అలర్ట్ చేయొచ్చు కదా. నేను చెప్పాను కదా, నేను తక్కువ అంటే లక్షల్లో ఉంటుంది, బట్ మోర్ అంటే కోట్లలో ఉంటుంది. నిన్న చనిపోయిన బ్యాంకాక్ అయితే కానీ, రాబోయే అమెరికా అయితే కానీ, ఇతర దేశాలు కానీ మెళ్ళో ఇట్లా ఇట్లాగా అంటే మన లెక్కలో ప్లస్ అంతేనా, ప్లస్ ప్లస్ గుర్తుండే అంటే డాక్టర్ సింబల్ ఉండే దేశం ఏదైతే ఉందో అది అసలు ఉండకుండా పోతుంది. ఆ చుట్టుపక్కల దేశాలు మాత్రం సర్వనాశనం అయిపోతాయి. అగ్ని జ్వాలలు ప్లస్ ఎప్పుడూ పడని ఎడారిలో వర్షం పడుతుంది. అదే మీకు లైవ్ వస్తుంది, మీరే చూసుకోండి. చూసిన వాళ్ళు జరిగినప్పుడు నాకు విడిగా కామెంట్లు పెట్టండి. బ్యాంకాక్ సంగతి చెప్పాను, మలేషియా జరగాల్సి ఉంది, అది కూడా ఉంది. కొండలు కూలి జనాభా చనిపోవాలి, అది కలిధర్మము. నేను నిన్న ఒక వీడియో పెట్టాను విత్ ప్రూఫ్ తోటి.
చాలా దేశాలు నష్టపోతాయి. మనకి ఇంధనం అనేది దొరకడం కష్టమవుతుంది. పెట్రోలు, ఎలక్ట్రికల్ రెండూ ఇబ్బంది పెడతాయి. ఏవి కూడా వెహికల్స్ ఉపయోగపడవు. పాత రోజులకి మళ్ళీ వెళ్ళిపోతాము. చేతికి వస్తున్న పంట చేజారిపోతుంది. అధిక ఉష్ణోగ్రతలు ఎక్కువయ్యి ఎక్కడ వాళ్ళు అక్కడ పడిపోయి చనిపోతారు. నేను చెప్పాను కదండి, కూర్చున్నవాడు కూర్చున్నట్టు, నిలబడ్డవాడు నిలబడ్డట్టు, పడుకున్నవాడు పడుకున్నట్టు, నడిచేవాడు నడిచినట్టు అన్నప్పుడు మధ్యాహ్నం పూట నిద్రపోతున్నప్పుడు పైన సునామీ, కింద భూకంపం వస్తే ఏమవుతుందండి? పడుకున్నవాడు కిందకి పోతాడు, నడిచేవాడు సముద్రంలో కొట్టుకుపోతాడు. ఇంకా కూర్చున్నవాడు అంతే, నిద్రపోతున్నవాడు అంతే, బయటికి వెళ్ళేవాడు అంతే, అన్నం తినేవాడు అంతే. ఏమవుతుంది? అన్నం తినేటప్పుడు పైనుంచి సీలింగ్లు కింద పడి చచ్చిపోతారు. అట్లా చనిపోయిన వాళ్ళే ఈ బ్యాంకాక్ సంబంధించిన వాళ్ళు. నేను చెప్పింది జరుగుద్దని ఖచ్చితంగా నేను చెప్పట్లేదు, కానీ జరగడం అయితే ఖచ్చితమని చెప్తున్నాం. దీంట్లో రెండు మీనింగ్స్ ఉన్నాయి, మీరు అర్థం చేసుకోండి. మన కామెంట్లు అడిగారు, కాలజ్ఞానం చెప్పండి మేము వింటాం అని ఒక అతను అడిగాడు, దిలీప్ కుమార్. తనకి మరణ శాసనం కూడా రాశాను నేను, విత్ డైరెక్ట్ ఏదైనా ఫేస్ టు ఫేసే మాట్లాడతాను. రెండు నెలల పది రోజులకి వాడికి రెండు కాళ్ళు చేతులు పోతాయి. ఎందుకు బతుకు జీవుడా బతికే ఉన్నామని చనిపోడు, అది కూడా చెప్తాను, చనిపోడు. రెండు కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోతాయి, చిట్లు పోతాయి. అంటే రాడ్స్ కూడా వేసినా నిలబడలేనంత దిగజారిపోతాడు అనమాట. ఎందుకంటే ఇంకా తప్పదు, కలిధర్మం అది. అట్లాగే బ్యాంకాక్లో పెద్ద పెద్ద భవనాలు అవి ఇవి కూలిపోతాయి, నేలమట్టం అయిపోతాయి, జన నష్టము, ధన నష్టము, ప్రాణ నష్టము అధికంగా జరుగుద్ది అన్నాను కదా. రెండు కోట్లు దాటింది జన నష్టము, ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, భూదేవి, ప్రకృతి అన్నీ చెప్పాను కదా మీకు. యజ్ఞమైతే నేను ఎందుకు ఆపానన్నది నాకు తెలుసు. నాకు టైం దొరక కాదు, ఎంత టైం ఉన్నా సరే దేవుడి కోసం అయితే ఎంత దూరం ఉన్నా వెళ్తాను. ఈ ఆదిలాబాద్ వెళ్ళాను. ఇంకో విషయం, ఆదిలాబాద్కి ఎవరెవరు అమౌంట్లు కొడుతున్నారో దయచేసి నాకు వాళ్ళు స్క్రీన్ షాట్లు తీసి నాకు పెట్టండి. మీరు కొట్టిన అమౌంట్ నేను టాలీ చేసి ఆ అబ్బాయికి చెప్తాను. మీరు ఇచ్చేది ప్రతి రూపాయి విలువైంది, అది గమనించండి. మీ కష్టము, మీ కర్మఫలాలు తొలగించడానికి. ఇది కలికొచ్చే ధర్మం కాదండి, కలికి రావడానికి ఇంకా ఉంది. ఇది కలిధర్మం. బ్రహ్మంగారు చెప్పారు, అది నేను కాదనలేదు. కానీ ఆయన కమండలంలో ఉన్న నీటి చుక్కంతా కూడా కాదు. నేను కలిని కాదు, కలికిని కాదు, కానీ ఒక ఆజ్ఞతో వచ్చాను, అదే ఆజ్ఞతో వెళ్తాను. ఈ మధ్యలో వచ్చే వాళ్ళందరూ మరణ శాసనానికి నాకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళైతే కానీ, కావాలని వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నట్టు వాళ్ళు కానీ, నా శత్రుశేషం కోరుకుంటున్న వాళ్ళు కానైతే కానీ ఎవరికైనా మరణం తథ్యం. మనసులోనైనా నన్ను శత్రువుగా తలిచిన వాళ్ళు తక్షణం వాళ్ళ ఇంట్లో ఆన్ the స్పాట్లో సంథింగ్ ఎవరైనా కావచ్చు, చిన్న బిడ్డ కాడి నుంచి ఎవరైనా కావచ్చు, సరేనా? ఆన్ the spot result హనుమంతుడు ఇస్తాడు, ఇది గమనించండి. అట్లాగే మీకు ఒక వీడియో లింకప్ పంపిస్తున్నాను, అది చూడండి. దానికి మీరు ఎన్ని లైక్లు ఇస్తారని చూస్తాను. సనాతన ధర్మం, హైందవ ధర్మం నన్ను నమ్ముతుందా లేదా, అసలు మనల్ని మనం నమ్ముతున్నామా లేదా అన్న దాన్ని బట్టి, మీరు కొట్టే లైకులను బట్టి నేను ఇక్కడ ఎవరెవరు ఏ ఏ కామెంట్లు పెడుతున్నారు ప్రతి ఒక్కటి చూస్తున్నాను. రిప్లై ఎందుకు ఇవ్వలేకపోతున్నానంటే లక్షల్లో ఉన్నాయి రిప్లై, చూస్తున్నాను, టిక్ కొడుతున్నాను అంతే. మీకు నోటిఫికేషన్ అందుతుంది నేను చూసినట్టు, అదొక్కటి చాలు మీకు అన్న. నేను దీవించాల్సిన అవసరం లేదండి. ఓకేనా? Bye, thank you.